హలో గైస్, ఇప్పుడు మనం జావాలో యారేస్ గురించి మాట్లాడుకోవచ్చు. యారేస్ ఏంటి అంటే continuous collection of values of same data type అనమాట. సో ఇంత పెద్ద డెఫినేషన్ చెప్తే మీకు అర్థం కాదని నాకు తెలుసు. సో మనం ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో దీన్ని అర్థం చేసుకుందాం. మీ దగ్గర ఒక ట్రైన్ ఉంది, ఓకే, అంటే మనం ట్రైన్ చూస్తూ ఉంటాం కదా. ట్రైన్లో ఏంటి, ప్రతి భోగిలో జనాలు ఉంటారు కదా, ఏ భోగిలో అయినా సరే జనాలే ఉంటారు. అంటే సేమ్ డేటా టైప్ అన్నారు, సేమ్ వాల్యూస్ ఉంటాయి. ఒకవేళ మీరు బొగ్గు ట్రైన్ తీసుకున్నారనుకోండి, ప్రతి భోగిలో బొగ్గే ఉంటుంది. అంతేగాని ఒక భోగిలో బొగ్గు పెట్టి ఇంకో భోగిలో జనాలు పెట్టరు కదా ప్రతి ట్రైన్లో. ఓకే, సో ఏదైనా ట్రైన్ తీసుకుంటే ఎయిదర్ జనాలైనా ఉంటారు అన్ని భోగీస్లో, లేదు అంటే బొగ్గు అయినా ఉంటుంది మామూలు గూడ్స్ ట్రైన్ అయితే. సో ఇదే మనకి యారస్ ఎగ్జాంపుల్ అనమాట. సో యారోలు ఏంటి అంటే మనం ప్రతి బాక్స్లో సేమ్ డేటాని స్టోర్ చేస్తాం అనమాట. దీన్ని మనం ప్రాక్టికల్గా చేద్దాం, అప్పుడు మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
చేద్దాం.
సో ఫర్ ఎగ్జాంపుల్ బాక్స్ 1లో ఒక 20 మంది ఉన్నారనుకోవచ్చు. సో ఇంట్ బాక్స్ 2లో ఒక 30 మంది ఉన్నారనుకోవచ్చు. అలాగే బాక్స్ 3లో ఒక 15 మంది ఉన్నారనుకోవచ్చు. ఓకే, సో ఇలా నేను ఒకటి ఒకటి రాయాలంటే చాలా కష్టం కదా. సో దీనికోసమే యారే అనమాట. సో ఇలా ఒకటి ఒకటి రాసే కన్నా నేను ఏమంటాను అంటే ఇంట్ యారే ట్రైన్ అందాం. ఓకే, సో దీనిలో ఈ నెంబర్స్ అన్నీ పెడతాను అనమాట. అంతే, మన యారే రెడీ అయిపోయింది అనమాట. ఇదే నా యారే. సో ఇప్పుడు నేను మరి ఏ బాక్స్లో ఎలా ఎంతమంది ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది ఎలా స్టోర్ అవుతుంది అంటే దీని ఇండెక్స్ ప్రకారం ఇది 0 అవుతుంది, ఇది 1 అవుతుంది అండ్ ఇది 2 అవుతుంది. మనకి యారేస్ ఎలా స్టోర్ అవుతాయి అంటే 0 1 2 ఇలా స్టోర్ అవుతాయి అనమాట. మీరు ఎన్ని నెంబర్స్ ఇస్తే అన్నీ స్టోర్ అవ్వకుంటూ వెళ్ళిపోతాయి అనమాట. సో ఇప్పుడు మనం భోగి 2లో ఎంతమంది ఉన్నారు అనేది చెక్ చేద్దాం. సో దాన్ని ఎలా యాక్సెస్ చేస్తామంటే system.out.println now train. So bogie 2 కదా, సో భోగి 2లో మనకి 15 మంది ఉన్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు 15 is the our output అనమాట. సో ఇప్పుడు మనం భోగి వల్ల ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఓకే, సో కాపీ. సో ఇక్కడ చూడండి, భోగి వల్ల మనకి 30 మంది ఉన్నారనమాట. ఓకే, సో ఇది మనకి యారేస్ని ఎలా యాక్సెస్ చేస్తాం అనేది ఎగ్జాంపుల్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక స్టేషన్లో ఈ భోగి 1లో ఉన్న ఒక వ్యక్తి దిగిపోయాడు అంటే మనకి భోగి 1లో 29 మంది ఉంటారు కదా. ఇప్పుడు మనం దాన్ని పెట్టాలి 29 మందిని. ఎలా పెడతాం అంటే సో భోగి 1లో నేను 29 మందిని పెడుతున్నాను అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ప్రింట్ చేసి చూద్దాం భోగి 1లో ఎంతమంది ఉన్నారు అనేది. సో ఇక్కడ చూడండి మనకి 29 అనమాట. ఒకటి దిగిపోయాడు కదా మరి.
సో ఇలా మనం యారేస్ని యాక్సెస్ చేస్తాం. మళ్ళీ ఒకవేళ యారేని అప్డేట్ చేయాలంటే ఇలా అప్డేట్ చేస్తాం అనమాట. సో ఇది యాక్సెస్ చేయడం యారేస్ని, సో ఇది అప్డేట్ చేయడం అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం నాకు ఎంటైర్ యారేలో ఉన్న ఎలిమెంట్స్ అన్ని ప్రింట్ అవ్వాలి అంటే నాకు ప్రతి భోగిలో ఉన్న జనాలు ఎంతమంది మొత్తం ప్రింట్ చేయాలి. అలా ప్రింట్ చేయాలంటే మనకి ఫర్ లూప్ వాడుకొని ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. For int I equal to 0 నుంచి I less than train length వరకు, మనకి ఎంత పొడుగు ఉందో అంతవరకు కావాలి. ఐని ఇంక్రిమెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు మనకి ఇండెక్స్లో ఎవరు తిరుగుతున్నారు, ఐ తిరుగుతుంది అనమాట. ప్రతి ఇండెక్స్కి I visit చేసి వెళ్తుంది కాబట్టి సో ఐని ప్రింట్ చేస్తే మనకి జనాలు వస్తారనమాట. సో మీకు ఇక్కడ ఇవి కామెంట్ చేస్తున్నాను ప్రజెంట్, ఇవి కామెంట్ చేద్దాం, ఇది కూడా కామెంట్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఇది రన్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు 20, 30, 15 అనమాట. సో ఎలా మీరు ఎంటైర్ యారేని ప్రింట్ చేయాలంటే ఇలా ప్రింట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే మనకి ట్రైన్లో ఎన్ని బోగీలు ఉన్నాయి కావాలి అంటే లెంత్ వాడుకోవాలన్నమాట. ఇక్కడ నేను లెంత్ వాడాను కదా, సో మీరు ఒకసారి దాన్ని కూడా ప్రింట్ చేసి చూద్దాం మనం. సో దీన్ని కామెంట్ చేస్తున్నాను ప్రజెంట్. ట్రైన్ డాట్ లెంత్ అంటే ఆ ట్రైన్ యొక్క పొడుగు ఎంత ఉందంటే ఎన్ని బోగీలు ఉన్నాయి అనేది మనకి తెలిసిపోద్ది అనమాట. ఓకే, సో మొత్తం టోటల్ 3 బోగీలు ఉన్నాయన్నమాట. 0 భోగి, 1 భోగి, సెకండ్ భోగి అనమాట. ఓకే, I hope మీకు ఈ యారేస్ కాన్సెప్ట్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. So మనకి యారేస్లో ఒక ప్రాబ్లం ఉంది, ఫిక్స్డ్ లెంత్ అనమాట. అంటే లెంత్ ఒకసారి డిఫైన్ అయిన తర్వాత నువ్వు మార్చలేవు దాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ 3 బోగీలు ఉన్నాయి కదా, నేను 4వ భోగి దీనికి అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇది అవ్వదన్నమాట. చూడండి, మీ ఇక్కడ కామెంట్ చేసి నేను ట్రై చేస్తాను. ఓకే, దీన్ని కామెంట్ చేశాను. సో ఎలా యాడ్ చేస్తాం, ట్రైన్ 3. ఓకే, సో ఇక్కడ మనకి 0 1 2 కదా, అంటే ఇక్కడ 4వ భోగిని యాడ్ చేస్తున్నాను, అంటే థర్డ్ అనమాట, ఇండెక్స్ థర్డ్లో యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక 45 మంది ఉన్నారు అనుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ ఎర్రర్ వస్తుంది మనకి, ఇండెక్స్ అవుట్ ఆఫ్ బౌండ్ అనమాట. సో మీరు ఒకసారి డిఫైన్ చేశారు అంటే ఇంకా అది ఫిక్స్ అనమాట, మీరు మళ్ళీ దాన్ని మాడిఫై చేయలేరు, అంటే ఎక్స్ట్రా బోగీలు యాడ్ చేయలేరు. దీంతో అదే మనకు ప్రాబ్లం యారేస్తో. సో దీన్ని ఎలా ఓవర్కమ్ చేసేది అనేది మీకు అడ్వాన్స్డ్ కాన్సెప్ట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరైతే ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.